ఇంకా గణేష్ నిమజ్జనానికైతే అన్నీ రెడీ చేస్తున్నారు. ఒక్క కొబ్బరికాయ కొట్టి ఉట్టి కొట్టుడు ప్రోగ్రామ్తో స్టార్ట్ చేస్తారు. ఈ ఉట్టి గణేష్ దగ్గర ఎందుకు కొడతారో నాకైతే ఐడియా లేదు. మీకు ఎవరికన్నా తెలిస్తే కామెంట్లో చెప్పండి. హ్యాపీగా స్టార్ట్ చేసి సాడ్గా ఎండ్ చేసే పండగ ఏదైనా ఉందంటే అది వినాయక చవితి. ఎందుకంటే ఉన్న 9 డేస్ అందరినీ గ్యాదర్ చేసి ఆడించి పాడించి మంచిగా హ్యాపీగా ఉంచి తర్వాత వెళ్ళిపోతాడు స్వామి. అందుకే మనం అందరం కూడా బాధపడతాం కదా. ఈ పిల్లల హడావిడి చూడండి. మేమైతే dress code తెచ్చుకుంటాం ప్రతిసారి. ఈసారి ట్రెండింగ్ కలర్ తెచ్చుకున్నాం. చిన్నపిల్లలు రెడీ, లేడీస్ కూడా రెడీ. కార్యకర్తలు మాత్రమే లేట్, ఎందుకంటే వాళ్ళు అన్నీ చూసుకోవాలి కదా అక్కడ పనులన్నీ. పిల్లలందరూ ఎగ్జైట్గా ఉట్టి కొట్టడానికి రెడీగా ఉన్నారు. వాళ్ళకి పెద్దలు మోటివేట్ చేస్తున్నారు, ఇట్లా కొట్టాలి అట్లా కొట్టాలి అని. వినాయక చవితి అనేది పిల్లలు, పెద్దలు, ఇంకా పెద్ద మనుషులు, ఇంకా ముసలి వాళ్ళు అందరికీ కలిపి హ్యాపీగా చేసుకునే పండగ ఇది. మా వాళ్ళు చూడండి ఎంత ఎగ్జైట్మెంట్గా ఉన్నారో. పిల్లల్ని మాత్రం మామూలుగా సతాయించలేదు, ఉట్టి అసలు అందియలేదు. వాళ్ళేమో చిన్న చిన్న సైజులు, అన్న వాళ్ళేమో కావాలని చాలాసేపు ఆడిచ్చిర్రు. అదే వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ కావచ్చు. ఏమైనా కూడా వినాయక చవితిని మిస్ అవుతున్నందుకు నాకైతే చాలా బాధ అనిపిస్తుంది. కానీ ఏం చేస్తాం, ఒకరొకరు కృష్ణులలాగా ఉట్టిని కొడుతున్నారు. అమ్మాయిలు అబ్బాయిలు అందరు కలిసి. ఈ ఛాన్స్ మాకు కూడా ఇస్తే బాగుండు అనిపిస్తుంది నాకైతే ప్రతిసారి. ఒకసారి మహిళలందరూ కొట్టండి అంటే మేము కూడా కొడతాం కదా, మా గురించి అసలు ఆలోచించనే ఆలోచించరు వీళ్ళు. ఇంకా మా వాళ్ళందరూ ఒకరొకరు రెడీ అయ్యి వస్తున్నారు. ఇంకా యూత్ సభ్యులు మాత్రం వాళ్ళకి పని తీరక ఉట్ల కార్యక్రమం వీక్షించాలని ఇక్కడ చూసుకుంటా నిలబడ్డారు. చూడాలి ఎప్పుడెప్పుడు రెడీ అయ్యి ఎప్పుడెప్పుడు వస్తారా. ఈ పిల్లలు ప్రతిసారి ఇంతే, మేమందరం రెడీ అయ్యి వచ్చినాక ఒక 5 మినిట్స్ ఇట్లా పోయి అట్లా వస్తారు అన్నట్టు. ఉట్లు కొట్టేటప్పుడు కింద బురదేస్తే ఇంకా బాగుంటుంది వాటర్ గుప్పుకుంటా, కానీ ఇంకా అంత టైం లేదు. నేను ఇంకా సెల్ఫీ వీడియో తీసుకుంటున్నా వినాయకుడితోని. నెక్స్ట్ ఇయర్ కూడా ఇట్లనే రా అని చెప్పి మొక్కుకున్నా. అయితే అన్నిటికంటే ముందు అందరు రెడీ అయ్యి వచ్చారు కదా, ఒక యూనిక్గా ఉండాలని చెప్పి ఒక సాంగ్ అయితే పెట్టిర్రు. నేను ఇప్పుడు ఆ సాంగ్ ప్లే చేస్తే ఏమవుతుందంటే కాపీరైట్ పడుతుంది. సో ఇప్పుడు నేను ప్లే చేయలేను. ఇవి గణపతి సాంగ్సే అన్నట్టు. బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య అనే సాంగ్ ఉంటుంది కదా, దానిపైన కోలాటం వేసినాం మేము. తర్వాత అన్ని సాంగ్స్కి వేసినాం. ఇంకా అది తప్పు అని కొంతమంది అంటారు, కాకపోతే చేస్తాం అంతే. ఇంక ఇట్లా అందరం కట్టుకున్న వాళ్ళం నించొని ఫోటో దిగాలి కదా. చూడండి, ఇంకా కొంతమంది రాలేదు, మేము వచ్చిన కాడికి మాత్రమే దిగినాం, మళ్ళీ లైట్ పోతుంది అని చెప్పి. ఎంత బాగున్నాం కదా కలర్ఫుల్గా అసలు నిజంగా. ఇంకా లాస్ట్ వినాయకుడు కాబట్టి వెళ్ళిపోతాడు కాబట్టి ఆయనకు చివరిసారి ఒక కొబ్బరికాయ కొట్టి వాళ్ళ అమ్మా నాన్నల ఇంటికి సాగనంపడానికి హారతిస్తున్నాం. మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేసిర్రా, ఒక 7-8 డేస్ కాగానే వినాయకుడి ఫేస్లో అదేందో కొంచెం తేడా అనిపిస్తుంది. నేనైతే ప్రతిసారి అబ్జర్వ్ చేస్తా. మనల్ని వదిలెళ్ళాల్సిన టైం వస్తుందని బాధపడతాడా, లేకపోతే మా అమ్మ నాన్న వాళ్ళని వదిలేసి ఇన్ని రోజులు వచ్చినా నేనని బాధపడతాడా తెలియదు. కానీ కొంచెం డిఫరెంట్ అయితే అయిపోతుంది. కళ్ళు కూడా షేప్ అవుట్ అవుతాయి. అంటే ఇట్లా కిందికి చూసినట్టు అలిగినట్టు అట్లా కొడుతుంది. అది నా నమ్మకమా, నా ఫీలింగా, లేకపోతే నిజంగా అట్లా అనిపిస్తుందా నాకైతే తెలియదు, కానీ నాకైతే అట్లా అనిపిస్తుంది. ఇక్కడ హారతి ఇచ్చే పిల్లలకు మంచిగా పెళ్ళిళ్ళు అయ్యి భర్తలు వచ్చి అందరూ ఆరోగ్యంగా ఉండాలి. ఇంకా లడ్డు, పెద్ద లడ్డు చిన్న లడ్డు అని పెడతారు కదా, పెద్ద లడ్డు అయితే ఈ అంకుల్ వాళ్ళు తీసుకున్నారు. నాకు ఈ అంకుల్ వాళ్ళ పేరు ఐడియా లేదు, భాగ్యమ్మ ఆంటీ మాత్రం తెలుసు. మా లడ్డు ఈసారి వచ్చేసి 30,000 చేంజ్ పోయింది. లాస్ట్ ఇయర్ కన్నా తక్కువే. ఎందుకో ఈసారి మరి ఎవరు అంత ఇంట్రెస్ట్ పెట్టలేదా, లేకపోతే అంతే ఉందా దానికి. కానీ ఇంకా అన్ని లక్ష్మీమాల, చిన్న లడ్డు, కలశం అన్నీ కలిపి కొంచెం అమౌంట్ ఎక్కువే వచ్చింది. లాస్ట్ ఇయర్కి మంచిగా ఘనంగా చేసుకునేటట్టే వచ్చింది అన్నట్టు. చిన్న లడ్డు కూడా తను ఎవరో నాకు తెలియదు, కొత్తగా చూస్తున్నా నేను ఫస్ట్, ఆయన కొన్నారు. మేము కూడా ఇంతకుముందు 2 టైమ్స్, ఒకసారి లడ్డు ఒకసారి ఏమో యాపిల్ తీసుకున్నాం. మాకైతే మంచిగానే అనిపించింది ఇంట్లో. అంటే అది అనుగ్రహం లెక్క, ప్రసాదం లెక్క, ఆయన కృప 9 రోజులు ఆ లడ్డూలు, కలశం, లక్ష్మీమాల పూజలు అందుకుంటాయి కాబట్టి మన ఇంట్లోకి వస్తే మనకి ఇంకా ఆయన దయదాక్షిణ్యాలు ఎక్కువ ఉంటాయి, ఆయన మన పైన కృప చూపిస్తాడనే నమ్మకంతోనే మనం తీసుకుంటాము. తర్వాత ఈ అంకుల్ ఖడ్గాలు వేస్తుండు. ఖడ్గాలు అంటే మీకు ఐడియా ఉందా? అసలు గూస్ బంప్స్ వస్తాయి ఖడ్గాలు వేస్తుంటే, అంత బాగుంటాయి ఖడ్గాలు. మనస్ఫూర్తిగా స్వామివారిని ఇట్లా పిలవాలి, పిలుస్తారు అన్నట్టు ఉంటుంది ఆ ఖడ్గం వేస్తుంటే. ఇంకా మా పోరగాళ్ళు అయితే ఫైర్ డ్యాన్స్ చేస్తున్నారు. ఇది కొంచెం రిస్క్ కాబట్టి మేము ఎక్కువ చేయనీయలేదు, తర్వాత తీసేసుకున్నాం. జస్ట్ ఏదో వీడియో క్లిప్ కొంచెం తీసిన నేను అంతే. ఇంకా వీళ్ళే చేస్తుంటే గర్ల్స్ ఊరుకుంటారా, వాళ్ళు కూడా చేసేసిర్రు. ఎందుకో మనం నిష్టగా పూజ చేస్తాం, ఇట్లా చిల్లర డ్యాన్సులు వేస్తాం. కాకపోతే రెండు కలిపి చేస్తాం మేమైతే. కొంచెం భక్తి ఉంటుంది, కొంచెం ఇట్లా కూడా ఉంటుంది. చేసి చెయ్యలేదు అని అబద్ధం ఆడొద్దు కాబట్టి నేను నిజంగా చెప్తున్నా. కొన్ని వేరే పాటలు కూడా చేస్తాం, కొన్ని భక్తి పాటలు కూడా చేస్తాం. ఈరోజు కాలనీలో ఉన్న ఒక్కొక్క డాన్సర్లు అందరు బయటికి వచ్చేస్తారు. ఎప్పుడూ తలకాయ కిందికి దించుకునేటోళ్ళు కూడా ఈ రోజు డాన్స్ చేస్తారు. అంటే అందరు చిన్న పిల్లలు అయిపోతారు అన్నట్టు స్వామివారి ముంగట. ఇంక ఇట్లా చేసిన తర్వాత స్వామివారిని అయితే పంపించడానికి రథం అన్ని సిద్ధం చేస్తాం కదా, అందులోకి ఎక్కించాలి. ఇంకా చాలామంది బట్టి గణపయ్యని భక్తితో వేడుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోమని చెప్పి ట్రాక్టర్లో అయితే పెట్టినాం. ఏం చేస్తాం ఇంకా, స్వయంగా దేవుడు మన మధ్యకు వచ్చి మనల్ని మైమరిపింపజేసి ఇంకా వెళ్ళిపోతుంటాడు. గణపయ్య, మేము నీతో చెప్పుకున్న బాధలన్నీ మీ అమ్మా నాన్నకి చెప్పి కొంచెం నెరవేరేటట్టు చూడు. ఇంకా మీ అమ్మ కూడా వస్తుంది కాబట్టి ఎట్లా త్వరలోనే ఆమెకు కూడా కొన్ని చెప్తాం. మీ నాన్నకైతే ఖచ్చితంగా చెప్పు మావన్నీ. నిజంగా చెప్తున్నా, ఈ ప్రపంచంలో బతకడానికి దైవశక్తి ఉంది, మనకేం కాదు అన్న ఒక భరోసాతోనే మేము బతుకుతున్నాం కాబట్టి తండ్రి, పూజలో, మనిషిలో, మనసులో, ఇంకా నీకు చేసేటప్పుడు ఏదైనా మిస్టేక్ జరిగినా కూడా పెద్ద మనసు చేసుకొని మమ్మల్ని అందరినీ క్షమించి, మేం చేసే పనులల్లో నువ్వు ఆదిదేవుడవు కాబట్టి కొంచెం మాకు చేయూతని అందించు. మేం కింద పడే టైంలో ఒక్క నీ చిటికన వేలు అందించి లేపి కూసోబెట్టు చాలు, అదే కోరుకుంటున్నాం. చూడండి, వినాయకుడు ఇంకా లేచి ఇట్లా పోతాడేమో అన్నట్టు దర్జాగా కూర్చున్నాడు కదా. అసలు ట్రాక్టర్లో పెట్టినాక అసలైన కడొచ్చింది స్వామివారికి. ఇంకా పిల్లలైతే ఆడి ఆడి దాదాపు 2 వరకు ఉంచిర్రు వినాయకుడిని. ఇంకా టైం ఓవర్ అయిపోయిందని ఇట్లా వెళ్ళిపోతున్నారు. నా కొడుకు అయితే ఒకసారి చెరువులో వినాయకుడిని వేసినందుకు చాలా ఏడ్చినుండే. నాకు కూడా బాధ అనిపించింది, కానీ ఏం చేస్తాను, తప్పదు కదా. మంచిగా స్వామివారిని కంటి నిండా చూసుకొని మొక్కుకొని ఇంకా మేము కూడా వాళ్ళతో పాటు మెయిన్ రోడ్ వరకు వెళ్ళి సాగనంపి వచ్చేసినాం. అడగడం మర్చిపోయినా, మా చీరలు ఎంత బాగున్నాయి కదా, కలర్ఫుల్గా, ఇంకా ట్రెండింగ్ కలర్ ఇది, ఆరెంజ్ అండ్ పింక్. ఇంకా మా యూత్ సభ్యులు వేసుకున్న కుర్తాలు కూడా చాలా బాగున్నాయి. అందరూ ఇంకా సాడ్గా అయిపోయినారు స్వామివారు పోతుండ్రని. బాయ్ బాయ్ గణేష, అందరినీ చల్లగా కాపాడు.